ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారము. ఈరోజు మనము అత్యంత పురాతనమైన చారిత్రక ఆధారాలు కలిగిన కోరుకొండ ప్రాంతంలో ఉన్న బుద్ధుడి కొండ, దీనినే పాండవులు కొండ అని కూడా పిలుస్తారు. ఈ యొక్క కొండపై అత్యంత పురాతనమైన ఎంతో చరిత్ర కలిగిన బౌద్ధ స్తూపాలు మనకి కనిపిస్తాయి. అంతేకాకుండా దీన్ని పాండవులు కొండ అని కూడా పిలుస్తారు. ఎందుకండి అనగా పాండవులు అప్పటిలో భారతదేశం అంతా కూడా ప్రయాణం చేసి వనవాసం చేసిన సందర్భంలో వారు ఇటువంటి ఎత్తైన కొండలను ఎంచుకుని ఆ కొండలపై నివాసం కొన్ని రోజులు ఉంటూ తరువాత మరి యొక్క ప్రాంతానికి వెళ్తూ ఉండేవారు. ఆ విధంగా ఇక్కడ గతంలో పాండవులు నివసించారని, ఆ తరువాత బుద్ధుడు వారి యొక్క శిష్యులతో ఈ యొక్క ప్రాంతంలో సంచరించి అనేక బుద్ధ స్తూపాల్ని నిర్మించారు. ఈ కొండ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నదే అప్పటిలో నీటి వసతి కోసం వారు తవ్విన ఒక చిన్న బావి. వర్షాకాలంలో వీటిలో నీరు నిండుతుంది. ఆ తరువాత ఈ నీటిని వారు ప్రతినిత్యము కూడా అనేక అవసరాలకి వాడుకుంటూ ఉండేవారు. అప్పటిలో వారు నిర్మించుకున్న అనేక నిర్మాణాలు మనకి ఇప్పుడు శిథిల అవస్థలో కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితము నిర్మించిన నిర్మాణాలు ఎప్పటికీ కూడా మనకి కనిపించడం అంటే నిజంగా అప్పటి నిర్మాణ శైలి చాలా దృఢంగా ఉండేది. మనం చూస్తున్నది బౌద్ధులు ప్రధానంగా వారి యొక్క యోగాసనాలు మరియు వారి యొక్క సాధన చేసుకోవడానికై నిర్మించిన ప్రదేశము. బుద్ధుడు ప్రధానంగా ఆ బౌద్ధ ధర్మాన్ని ప్రతి ప్రాంతంలో కూడా ప్రచారం చేసేవారు. అంతేకాకుండా బుద్ధుడి శిష్యులు వారి యొక్క మతాన్ని భారతదేశము, చైనా, నేపాల్ ఇటువంటి ప్రఖ్యాతి కలిగిన దేశాలలో చాలా ప్రచారం చేశారు. ఎప్పటికీ భారతదేశము కంట ఈ బౌద్ధ మతము నేపాల్, చైనా దేశాలలో చాలా చాలామంది ఆచరిస్తారు. భారతదేశంలో కూడా ఈ మతం కొన్ని సంవత్సరాల క్రితం చాలా ప్రఖ్యాతి కలిగినది. ఆ తరువాత కాలంలో ఈ యొక్క మతం ఆదరణ తగ్గి సనాతన హిందూ సంప్రదాయ మతము తిరిగి మరలా పునఃప్రారంభం అయ్యినది. అప్పటిలో బుద్ధులు నిర్మించుకున్న బుద్ధ స్తూపాలు మనకి ఇక్కడ దర్శనం ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ వేసవి సమయంలో ఇటువంటి పర్యాటక ప్రాంతాల్ని మనం పిల్లలకి చూపించడం అత్యంత అవసరము. ఇలా చూపించడం ద్వారా అప్పటి నిర్మాణ శైలి, అంతేకాకుండా ఈ యొక్క బౌద్ధ మతము ఏ విధంగా ప్రారంభం అయ్యింది, ఈ యొక్క బౌద్ధ మతం యొక్క విశేషాలు మన పిల్లలకి తరతరాల వాళ్ళకి అందుతాయి. అందుగురించే ఇటువంటి చారిత్రక ప్రాంతాల్ని ప్రభుత్వం పురావస్తు శాఖ వారికి అందించి రక్షణ కల్పిస్తూ ఉన్నది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ యొక్క కోరుకొండకి అనగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి ఈ యొక్క పాండవుల కొండకి మధ్యలో రోప్వే ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రస్తుతానికి ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నది. మనం చూస్తున్న ప్రదేశమే అప్పటిలో వారు నిర్మించుకున్న డ్రైనేజీ వ్యవస్థ, అనగా కొండపై ఉండేటువంటి నీరు ఈ యొక్క మార్గం ద్వారా కిందకి వెళ్ళే విధంగా వాళ్ళు నిర్మించుకున్నారు. మనకి ఈ కొండపై నుండి చూస్తూ ఉంటే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చాలా వివరంగా అందుబాటులో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కోరుకొండ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళిన వారు పక్కనే ఉండేటువంటి ఈ పాండవులు కొండ దర్శించడానికి వెళ్ళండి. అంతేకాకుండా గతంలో ఇక్కడ అభివృద్ధి పనులు చాలా తక్కువగా ఉండేవి. కానీ ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతాన్ని తిరిగి పునరుద్ధరణ చేస్తూ ఉన్నారు. ఈ పాండవుల కొండ మన పరిసర ప్రాంతాలలో ఉన్న చాలామందికి ఈ యొక్క కొండ విశిష్టత తెలియదు. ప్రధానంగా ఇక్కడ వేసవి సమయంలో వస్తే ప్రకృతి వాతావరణము, చల్లటి వాతావరణము ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా మిగిలిన సమయాల్లో వచ్చిన ఈ ప్రాంతం పచ్చని వాతావరణంతో మనకి దర్శనం ఇస్తుంది. ఈ కొండపై అనేక ప్రాంతాలలో విరివిగా రేగి ఫలముల చెట్లు మనకి కనిపిస్తాయి. శీతాకాలంలో ఈ ప్రాంతము పచ్చని ప్రకృతితో చక్కని మంచు దుప్పటి కప్పుకుని చాలా ఆహ్లాదకరంగా మనకి కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ కొండ పైనుండి మనం కిందకి చూస్తే చుట్టూ చాలా ప్రకృతి రమణీయమైన వాతావరణం దర్శనం ఇస్తుంది. అంతేకాకుండా ఈ కొండ పైనుండి మనం 10 అడుగులు కిందకి నడుచుకుంటూ వెళ్తే మనకి ఇక్కడే పాండవులు అప్పటిలో నివాసం ఉండేటువంటి గుహలు కనిపిస్తాయి. మనం చూస్తున్న గుహలే అప్పటిలో పాండవులు నివాసం ఉన్న ప్రదేశము, వారు నివసించిన ఇల్లు. ఇవి కొండని తొలిచి లోపల ఒక గదిలా నిర్మించి ఒక ద్వారాన్ని నిర్మించి అటు ఇటు 2 కిటికీలని కూడా నిర్మించారు. అనగా అప్పటిలో కూడా వాస్తు శాస్త్రాన్ని వారు ఖచ్చితంగా అమలు చేశారు అని మనకి ఈ యొక్క గుహని చూస్తే అర్థమవుతూ ఉన్నది. కానీ ఈ ప్రాంతంలో జన సంచారం చాలా చాలా తక్కువ ఉంటుంది. అందువలన ఇద్దరు అంతకన్నా ఎక్కువ మంది ఈ ప్రాంతానికి వెళ్ళడము శ్రేయస్కరము. లేదంటే ఇది అడవి ప్రాంతం కాబట్టి తెలియని జంతువులు లేదా కొన్ని సందర్భాలలో ఎలుగు బంట్లు వంటివి కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చేవారు మాత్రం ఇద్దరు అంతకన్నా ఎక్కువ మంది రావడము శ్రేయస్కరము. అందుగురించే అప్పటిలో పాండవులు మరియు బుద్ధులు కూడా ఇక్కడ ఎత్తైన ప్రాంతాన్ని ఎంచుకుని వారికి శ్రేయస్కరం కాబట్టి ఇక్కడే అనేక రోజులు నివసించారు. ఇప్పటి పరిస్థితులు బట్టి రాత్రి సమయంలో ఇక్కడ జన సంచారం అనేది పూర్తిగా ఉండదు. కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చేవారు ఉదయం 9 దాటిన తర్వాత సాయంత్రం 5 గంటల వరకు ఈ ప్రాంతము అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చేవారు ఈ యొక్క సమయాన్ని బట్టి అనుసరించండి. మనం అప్పటిలో ఉండేటువంటి పురాతనమైన విగ్రహాల్ని ఈ లోపల భద్రపరచడం మనం గమనించవచ్చు. ఇవి కొన్ని దేవతామూర్తులు, కొన్ని ప్రత్యేకంగా ఆరాధన చేసేటువంటి వారి యొక్క సంప్రదాయ దేవతలు. మనకి దూరం నుండి ఈ ప్రాంతం ఈ విధంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం ఇక్కడ కొంత సమయాన్ని గడపాలి అనేటువంటి భావన మనకి కలుగుతుంది. అంతేకాకుండా మనకి ఉండేటువంటి ఒత్తిడి తొలగిపోవాలన్నా కుటుంబ సభ్యులతో ఇటువంటి ప్రాంతాన్ని మీరు కూడా ఒకసారి దర్శించండి.